దేవుని బిడ్డలారా, ఈ దినము మార్కు ఐదో అధ్యాయము ముప్పై నాలుగో వచనాన్ని ధ్యానిద్దాం. అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను, సమాధానం గలదానవై పొమ్ము, నీ బాధ నివారణై నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే రక్తస్రావ రోగం కలిగిన స్త్రీతో దేవుడు అనిన మాటలు, ఆమె విశ్వాసము ఎంతో గొప్పది. ఆమె ఆ యొక్క రక్తస్రావము ఎక్కడ కూడా మంచి కాకపోగా ఆమె యేసు ప్రభు గురించి విని యేసు ప్రభు వెళ్తూ ఉండగా మరి ఆ జనసమూహములో తాను రాలేక, తాను యేసు ప్రభు దగ్గరకు వచ్చి చెప్పుకోలేక, లేదా ఆయనను ప్రార్థన అడగలేక, దేవుని బిడ్డలారా ఏ విధంగా చెప్పుకోవాలని మరి అనుకుందో ఏమో తెలియదు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే విశ్వాసముతో యేసు ప్రభు యొక్క మరి యొక్క అంగీని, వస్త్రమును ముట్టిందో వెంటనే ఆమె రక్తస్రావము మరి స్వస్థత పొందినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆమె బాగుపడినట్టుగా చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు ఆమెతో అంటున్న మాటలు ఏంటంటే, కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను, సమాధానం గలదానివై పొమ్ము, నీ బాధ నివారణై నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను. నిజముగా దేవుని స్వస్థత పొందడానికి, దేవుని యొద్ద నుండి స్వస్థత అద్భుతం పొందుకోవడానికి మనము దేవుని నమ్మాలి. దేవుని యందు నమ్మకము లేకుండా, విశ్వాసము లేకుండా మనము స్వస్థత పొందలేము అన్న విషయాన్ని, ఆ సత్యాన్ని మనము తెలుసుకుందాం. దేవుని బిడ్డలారా, మనం విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నామా? విశ్వాసంతో అడుగుతున్నామా? అప్పుడు తప్పకుండా మనకు స్వస్థత కలుగుతుంది. అట్టి విశ్వాసము దేవుడు అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.